ముందుగా చూస్తున్న ప్రతి ఒక్కరూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రూప సీరియస్గా కూర్చుని ఆలోచిస్తూ ఉంటుంది. అంతలో దీపక్ రూప గదిలోకి డోర్ ఓపెన్ చేసుకొని మెల్లగా వస్తూ డోర్ క్లోజ్ చేస్తూ ఉంటాడు. అప్పుడే రూప దీపక్ని చూస్తుంది. చూసి అలాగే దగ్గరికి వస్తూ ఇలా అంటూ ఉంటుంది, ఏంది మామ నా గదిలోకి వస్తున్నావు, ఏంది ఇట్లా అని ఏంటో ఇలా నవ్వుకుంటూ ఫ్రీగా మాట్లాడినట్టుగా దీపక్ దగ్గరికి వస్తుంది రూప. రాగానే అప్పుడే దీపక్ భుజం మీద చెయ్యి వేసి ఇలా అంటూ ఉంటాడు, రూప అని అంటే ఏంది మామ నన్ను రూప అంటున్నావు, నేను రూపని కాదు, నేను రుక్మిణిని, రూప ఎప్పుడో చచ్చిపోయింది కదా అని ఏంటో రుక్మిణి రూప చెప్తూ ఉంటుంది. అప్పుడే దీపక్ ఇలా సోఫాలో కూర్చోబెట్టి భుజం మీద అలా తన మీద ఒంటి మీద చేతులు వేస్తూ రుద్దుతూ ఉంటాడు. ఇక అదేంది మావ ఇట్లా చేస్తున్నావు అని అంటూ రూప అంటుంది. ఇక అప్పుడే దీపక్ ఏం లేదులే రుక్మిణి, రుక్కు రుక్కు అని చెప్పి రుక్మిణి అని అంటూ ప్రేమగా పిలిచినట్టుగా ఇలా మత్తుగా మాట్లాడుతూ తనని ఇలా నెమురుతూ ఉంటాడు. ఇక అలా రుద్దుతూ ఉంటే ఇక ఒక్కసారిగా రూప, ఇదేంది మామ ఈడొచ్చిన పిల్ల ఒంటి మీద ఇలా చెయ్యి వేయకూడదు మామ, వదిలే మామ నన్ను వదిలే అని అంటూ రూప అరుస్తూ ఉంటుంది. ఇక అలా అరిచేస్తే ఇంకా అప్పుడు దీపక్ అలా చూస్తూ ఉంటాడు. ఇక వెంటనే రూప అక్కడ నుంచి డోర్ ఓపెన్ చే గదిలో నుంచి పరిగెత్తుకుని నన్నేం చెయ్యొద్దు మామ, నన్నేం చెయ్యొద్దు అని గదిలో నుంచి పరిగెత్తుకుని వచ్చేస్తుంది బయటికి. ఒక్కసారిగా రూప వాయిస్ అలా నన్నేం చెయ్యొద్దు మామ అన్న మాట విని అందరూ ఒక్కసారిగా హాల్లో అంతా కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. వాళ్ళ మాటలు విని అందరూ షాకింగ్గా లేచి నిలబడి చూస్తూ ఉంటారు. అప్పుడు రూప స్టెప్స్ దిగి పైనుంచి పరిగెత్తుకుని వస్తూ ఉంటే దీపక్ వెనకాలే పరిగెత్తుకుని వచ్చేస్తూ ఉంటాడు. అలా అక్కడికి వచ్చేసరికి విరూపాక్షి రూపని ఇలా పట్టుకుంటుంది. సూర్యప్రతాప్ అందరూ కూడా అలా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే ఏమైందమ్మా అని ఏంటో విరూపాక్షి అడగటంతో రూప ఇలా చెప్తూ ఉంటుంది, అది నన్ను ఏం చేయొద్దు చేయొద్దు అని విన్ చెప్పినా వినకుండా నా మీద చేయి చేసుకుంటున్నాడు, నన్ను పాడు చేయటానికి చూస్తున్నాడు అని అంటూ రూప చెప్తుంది. ఆ మాట వినేసరికి సూర్యప్రతాప్కి ఒక్కసారిగా చాలా కోపం వచ్చేసి సీరియస్గా చూస్తూ ఉంటాడు. ఇక విరూపాక్షి కోపంగా కళ్ళు పెద్దగా చేసి దీపక్ వైపు చూస్తూ ఉంటుంది. మిగతా వాళ్ళందరూ కూడా అలా చూస్తూ ఉంటే ఇంకా రాజు అలా సీరియస్గా ఉంటాడు. ఇక అప్పుడు దీపక్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. అది నేను ఏం చేయలేదు అన్నట్టు చెప్పబోతూ ఉంటాడు. అప్పుడు రూప మాత్రం ఏడుస్తూ ఇలా చెప్తూ ఉంటుంది, నన్ను ఏమో చేయటానికి వచ్చేసాడు, వద్దు వద్దు అంటున్నాను, అయినా వినకుండా ఇలా చేసేసాడు అని ఏంటో చెప్తూ ఉంటుంది రూప. ఇది ఈ దీపక్ని ఇలా ఇరికించేస్తుంది రూప. కాబట్టి సూర్యప్రతాప్ ఏం చేస్తాడు, అసలు ఏం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.